అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సుమామా ఇస్లాం స్వీకరణ. బనూ ఖురైజా తెగ యూదులలో ఎవరెవరు యుద్ధం చేయగల శక్తిమంతులో వారంతా తక్షణమే వధించబడాలి. స్త్రీలు పిల్లలను బందీలుగా చేసుకోవాలి. వారి ఆస్తిపాస్తులన్నీ ముస్లింలకు పంచబడాలి. ఈ నిర్ణయం వినగానే యూదులకు మిన్ను విరిగి మీద పడినట్లయింది. కాళ్ల కింద భూమి బద్దలైనట్లు అనిపించింది. ఏ ఒక్కరి నోటా మాట పెగల్లేదు. అందరూ నిలువుగుడ్లు వేసి చూడసాగారు. తక్షణమే ముస్లింలు కొందరు పెద్ద పెద్ద గోతులు తవ్వారు. పురుషులందరినీ బంధించి గోతుల దగ్గరికి తీసుకువెళ్లారు. అక్కడ వారిని వధించి గోతుల్లోకి త్రోసి పూడ్చిపెట్టారు. గ్రంథ ప్రజలలో శత్రుసేనలకు తోడ్పడిన వారిని దేవుడు వారి కోటల నుండి బయటికి తీశాడు. వారి హృదయాల్లో మీ పట్ల భయోత్పాతం సృష్టించాడు. ఈ కారణంగానే ఈరోజు మీరు వారిలో కొందరిని హతమార్చి మరికొందరిని బందీలుగా పట్టుకోగలిగారు. అంతేకాదు, ఆయన వారి భూములు, ఇండ్లు, ఇతర ఆస్తిపాస్తులకు మిమ్మల్ని వారసులుగా చేశాడు. వారి ప్రాంతంలో మీరు ఇదివరకన్నడూ కాలు కూడా మోపి ఉండలేదు. అలాంటి ప్రాంతాన్ని కూడా మీకు స్వాధీనం చేశాడు. ఖురాన్ 33వ సూరా 26, 27 ఆయట్లు. స్నేహ ఒప్పందాన్ని భంగపరిచి కయ్యానికి కాలు దువ్విన శత్రువులకు ఇలాంటి శిక్ష విధించాలని యూదుల ధర్మశాస్త్రం కూడా ఇలా చెబుతోంది. యుద్ధము చేయుటకు మీరొక పురము మీదకి సమీపించినప్పుడు సమాధానము నిమిత్తము రాయబారమును పంపవలెను. సమాధానమని అది నీకు ఉత్తరమిచ్చి గుమ్మములను తెరిచిన ఎడల దానిలోనున్న జనులందరూ నీకు పన్ను చెల్లించి నీ దాసులగుదురు. అది మీతో సమాధానము పడక యుద్ధమే మంచిదని యోచించిన ఎడల దాని ముట్టడి చేయుడి. నీ దేవుడైన యెహోవా దాని నీతి చేతికప్పగించినప్పుడు దానిలోని మగవారిని అందరినీ కత్తివాత హతము చేయవలెను. అయితే స్త్రీలను, చిన్నవారిని, పశువులను, ఆ పురములోనున్నది యావత్తును, దాని కొల్ల సొమ్మునంతటిని నీవు తీసుకునవచ్చును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన నీ శత్రువుల కొల్ల సొమ్మును నీవు అనుభవించుదువు. బైబిల్ పాత నిబంధన ద్వితీయోపదేశకాండము 20 అధ్యాయం 10, 14 సూక్తులు. ఈ విధంగా బనూ ఖురైజా తెగ యూదుల అధ్యాయం సమాప్తమైంది. హజరత్ సాద్ బిన్ ముఆజ్ రజీ కోరిక నెరవేరింది. తరువాత ఆయన శత్రువులు కలిగించిన గాయంతోనే శాశ్వతంగా కన్నుమూశారు. సుమామా ఇస్లాం స్వీకరణ. హిజ్రీ శకం 5వ వేట జిల్హజ్ నెలలో తీర ప్రాంతంలోని జహనియా తెగవాళ్లు తిరుగుబాటు చర్యలకు పాల్పడుతున్నట్లు సమాచారం అందింది. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హజరత్ అబూ ఉబైదా బిన్ జిరాహా రజీ నాయకత్వంలో 300 మంది యోధుల్ని సైఫుల్ బహర్ తీర ప్రాంతం వైపు పంపించారు.
ఈ ప్రయాణంలో ఆహార పదార్థాలు తరిగిపోయి యోధులు ఆకలితో చాలా బాధపడ్డారు. కొన్నాళ్ల పాటు రోజుకు 2-3 ఖర్జూరాలు మాత్రమే తిని గడపవలసి వచ్చింది. చివరికి ఖర్జూరాలు కూడా అయిపోయినప్పుడు చెట్ల ఆకులు తినవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈ విధంగా యోధులు సముద్ర తీరంలో 15 రోజులు గడిపారు. చివరికి ఒకరోజు తీరం మీదకి ఓ పెద్ద చేప వచ్చి పడింది. అప్పుడు యోధులు పరమ సంతోషంతో దాని మాంసం తినడం ప్రారంభించారు. దాని కొవ్వు కూడా కరగబెట్టి వాడుకున్నారు. ఇలా 15 రోజుల పాటు ఆ చేప మాంసం కొవ్వు తిని బలం పుంజుకున్నారు. ఈ చేప ఎంత పెద్దదో అంచనా వేయడానికి యోధులు దాని వెన్నుముకను నిటారుగా లేపి కొండకు ఆనిచ్చి నిలబెట్టారు. తర్వాత వారిలో అందరికంటే పొడుగైన వ్యక్తిని ఒంటి మీద కూర్చోబెట్టి చేప వెన్నెముక క్రింద నుంచి నడిపించారు. అతను చేప ఎముకకు ఏమాత్రం తగలకుండా దాని క్రింది నుంచి సులభంగా అవతలికి వెళ్ళగలిగారు. ఆ సంవత్సరంలోనే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సఅద్ ప్రాంతానికి కూడా ఒక సైనిక దళం పంపారు. ఈ దళం హనీఫా తెగకు చెందిన యమామా ప్రాంతం నాయకుడు సుమామా బిన్ ఉసాల్ని ఖైదీగా పట్టుకున్నది. తరువాత మదీనా తిరిగొచ్చి అతన్ని మసీదులో ఒక స్తంభాన్ని కట్టివేశారు. కాసేపటికి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వచ్చి అతన్ని చూశారు. ఆయన సుమామాని సంబోధిస్తూ, సుమామా, మా గురించి మీ అభిప్రాయం ఏమిటి అని అడిగారు. దానికి సుమామా, మీరు నన్ను హతమార్చితే ఇలువైన రక్తం గల ఒక మనిషిని హతమార్చిన వారవుతారు. మీరు గనక నాకు మేలు చేస్తే చేసిన మేలును సదా గుర్తుంచుకునే ఒక వ్యక్తికి మేలు చేసిన వారవుతారు. ఒకవేళ మీరు నా దగ్గర ధనం తీసుకోదలిస్తే నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, అడగండి ఎంత కావాలో అని అన్నాడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా 3 రోజులు అడిగారు. అడిగిన ప్రతిసారి అతను ఇలాగే సమాధానం ఇచ్చేవాడు. చివరికి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతన్ని విడిచిపెట్టమని అనుచరుల్ని ఆదేశించారు. అనుచరులు అతన్ని తాళ్లు ఇప్పి వదిలిపెట్టారు. సుమామా ఖైదు నుండి విడుదల కాగానే మదీనాపట్నం సమీపంలోని ఒక వయాసిస్సుకు వెళ్లి స్నానం చేసి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు తిరిగి వచ్చాడు. ఆయన ముందు సద్వచనం కలిమా పఠించి ముస్లిం అయిపోయాడు. తరువాత ఆయన దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ఇలా అన్నారు, దైవప్రవక్త, దీనికి పూర్వం నేను అందరికంటే ఎక్కువ మిమ్మల్ని, అన్ని ధర్మాల కన్నా ఎక్కువ మీ ధర్మాన్ని ద్వేషించేవాణ్ణి. కానీ ఈరోజు నేను అందరికంటే ఎక్కువ మిమ్మల్ని, అన్ని ధర్మాల కన్నా ఎక్కువ మీ ధర్మాన్ని అభిమానిస్తున్నాను. దైవ ప్రవక్త, నేను అసలు ఉమ్రా ఆచారం పాటించే ఉద్దేశంతో మక్కా వెళ్తుంటే దారిలో మీ సైనికులు నన్ను బంధించి తెచ్చారు. ఇప్పుడు నేను మీరు అనుమతిస్తే ఉమ్రా చేయాలనుకుంటున్నాను.
దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ మాట విని సంతోషంగా సుమామా రజీకు ఉమ్రా చేయడానికి అనుమతినిచ్చారు. ఆ తర్వాత ఆయన ఉమ్రా కోసం మక్కా వెళ్ళి కాబా ప్రదక్షిణ చేస్తుంటే అక్కడి ఖురేష్ నాయకులు ఆయన ధోరణి గమనించి, సుమామా, నువ్వు కూడా మతభ్రష్టుడైపోయావా అన్నారు. దానికి సుమామా రజీ సమాధానమిస్తూ, కాలేదు, నేనిప్పుడు మొహమ్మద్ మహానీయ సల్లల్లాహు అలైహి వసల్లం నీ చేతి మీదుగా ఇస్లాం స్వీకరించాను. ఇంకా బాగా వినండి, ఇక నుండి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అనుమతి లేకుండా మీకు యమామా నుండి ఒక్క గోధుమ గింజ కూడా పంపడం జరగదు అని అన్నారు. సుమామా రజీ యమామా తిరిగొచ్చిన తర్వాత అలా చేసి చూపారు కూడా. దాంతో మక్కా ఖురేషీలు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చి, దయచేసి యమామా నుండి వచ్చే ధాన్యాన్ని మాకు సరఫరా కాకుండా నిలుపుదల చేయించకండి అని విన్నవించుకున్నారు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా ప్రజలకు యథాప్రకారం ధాన్యం సరఫరా కానివ్వు అని హజరత్ సుమామా రజీని ఆదేశించారు. పశుపతి ఐనియా నమ్మక ద్రోహం. ధూమతుల్ జిందల్ దండయాత్ర నుంచి తిరిగి వస్తున్నప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక చోట పశుపతి బినియాకు మదీనా పచ్చిక బయళ్లలో పశువులు మేపుకోవడానికి అనుమతినిచ్చారు. పశుపతి ఐనియాకు మదీనా పచ్చిక బయళ్లలో పశువుల్ని మేపుకోవడానికి అనుమతినిచ్చారు. ఐనియా తన మంది మార్బలంతో మదీనా వచ్చి ఏడాది పాటు తన పశువుల్ని బాగా మేపుకున్నాడు. తరువాత అతనికి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన ఉపకారానికి బదులుగా అపకారం తలపెట్టే దుర్బుద్ధి పుట్టింది. అతను ఓ రోజు అవకాశం చూసి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు చెందిన ఒంటెలపై దాడి చేశాడు. ఒంటెల కాపరిని హతమార్చి అతని భార్యను పట్టుకుని ఒంటెలతో సహా పారిపోయాడు. ఈ దుర్ఘటన సంగతి మొట్టమొదట హజరత్ అస్లామా బిన్ అమ్ర్ బిన్ అకు రజీకు తెలిసింది. తక్షణమే ఆయన నగరంలో బిగ్గరగా కేకలు వేస్తూ ముస్లింలకు ఈ విషయం